హాయ్ హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో చూడండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు చూడండి. ఇది పెద్ద వీడియో అండి. దీనికి వచ్చేసి అయితే బండి ట్రబుల్ వస్తుంది అనమాట, స్టార్టింగ్ అవ్వట్లేదు. ప్లగ్లు అయితే బాగానే ఉన్నాయి, నెక్స్ట్ సప్లై అయితే బాగానే వస్తుంది, అన్నీ బాగానే ఉన్నాయండి. అయినా బండి స్టార్ట్ అవ్వట్లేదు. ఎందువల్ల అంటే ఈ కార్బొరేటర్ అయితే ఓపెన్ చేశాను, డస్ట్ పెట్రోల్ డౌన్ చేశాను, ఏమన్నా ఇది అవుద్దంటే అయినా కూడా అవ్వలేదు. డస్ట్ పెట్రోల్ డౌన్ చేసి చేసినా అవ్వలేదండి. డస్ట్ పెట్రోల్లో మనకు తెలిసింది అయితే పెట్రోల్ ఎలాగుందో చెక్ చేశాను. అంటే కింద పడినప్పుడల్లా కొద్దిగా వాటర్ లాగా వస్తుంది. పడినప్పుడల్లా చెక్ చేశాను చూడండి. చెక్ చేస్తే మొత్తం పెట్రోల్ వాటర్ రెండు మిక్స్ అయిపోయింది ట్యాంక్లోని. ఈ డిస్కవర్ బండికి అయితే రెండు ట్యాంకులు మిక్స్ అయిపోయి చూడండి ఏ విధంగా మిక్స్ అయిపోయి చూడండి, కనబడుతుంది కదా మిక్స్ అయిపోయినట్టు రెండు. చూడండి ఎలా వాటర్ ఫస్ట్ అయితే పెట్రోల్ బయటకు పోయింది, వాటర్ అయితే లాస్ట్లో ఉందండి. మొత్తం జిడ్డు జిడ్డుగా అంటుకుంటుంది చెయ్యికి అయితే. వాటర్ మొత్తం దూరిపోయింది అనమాట ట్యాంక్లోకి అయితే వాటర్ అయితే దూరిపోయింది. దూరిపోయిన తర్వాత మన tank next carburettor air filter మూడు కూడా క్లీన్ చేసుకోవాలండి. మొత్తం మూడు కూడా క్లీన్ చేసుకోవాలి. మూడు కూడా ఇప్పుకోవాలంటే ఎలాగ ఇప్పుకోవాలి ఏంటని చూడండి వీడియోలో. ఫస్ట్ అయితే సైడ్ డోర్ ఇప్పుకుంటామండి. సైడ్ డోర్ నుంచి కింద బ్యాటరీ కింద అయితే మన సీటు సీట్కి అయితే లాక్ ఉంటుంది చూడండి.
లాక్ ఇక్కడ ఉంటుందండి.
అది లాక్ అయితే గట్టిగా లాగాలి. లాగిన తర్వాత సీట్ అయితే మనకు ఓపెన్ అవుద్ది. ఓపెన్ అయిన తర్వాత ట్యాంక్ అయితే ఈ విధంగా తీసుకోవాలండి.
ఎంత పట్టండి.
ట్యాంక్ అయితే దీనికి అయితే బోల్డ్ ఏం లేవు, సింపుల్గా వస్తుంది. దీని కార్ ఇవన్నీ కాయిల్స్ అన్నీ చూడండి. కాయిల్స్ అయితే బాగానే ఉన్నాయి, సప్లై కాయిల్ బాగానే ఉంది, రిటర్న్ ఛార్జింగ్ కాయిల్ కూడా బాగానే ఉంది. నెక్స్ట్ ఈ క్లిప్ అన్నీ బాగానే ఉన్నాయి. ఎయిర్ ఫిల్టర్ అయితే క్లీన్ చేసుకుంది.
మొత్తం ఇరిగిపోయింది బోల్ట్.
సాసి కూడా బాగాలేదండి, సాసి కూడా కొద్దిగా ఇది అయిపోయింది. మొత్తం సాసి కూడా కొద్దిగా మనకి డ్యామేజ్ అయిపోయింది అనమాట. అయినా పర్లేదండి, కొద్దిగా వాడచ్చు. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి అయితే మనం స్టార్ట్ చేసినా అవ్వలేదు, ఏం చేసినా అవ్వలేదండి. ఇప్పుడైతే మనం ఎయిర్ ఫిల్టర్ కూడా ఇప్పుకుంటున్నాము. ట్యాంక్ అయితే బయటకు తీసాం కాబట్టి ట్యాంకు మనం క్లీనింగ్ అయితే చేసుకుంటాము. ఇప్పుడైతే ఎయిర్ ఫిల్టర్ కూడా క్లీన్ చేసుకుంటున్నాము. ఎయిర్ ఫిల్టర్ క్లీన్ చేయడానికి అయితే తీసానండి. క్లీన్ చేయడానికి అయితే తీస్తే ఎయిర్ ఫిల్టర్ మొత్తం అసలు ఖరాబ్ అయిపోయింది చూడండి. ఇప్పుతున్నాను చూడండి. ఎయిట్ ఎంఎం బిట్ అండి, దాంతో ఎయిట్ ఎంఎం బిట్ తిప్పుకోవాలి. కొన్ని అయితే స్క్రూ డ్రైవర్లు ఉంటాయి, స్క్రూతో తిప్పుకోవాలి. చూడండి ఎలకలు మొత్తం చచ్చిపోయాయి అనమాట ఇందులోని. మొత్తం ఎలకలు గడ్డిపాక మొత్తం అన్నీ ఇందులోనే ఉన్నాయి.
ఎలకండి ఎలక.
ప్రతి చెత్త కూడా ఇందు ఎయిర్ ఫిల్టర్లోనే ఉంది. ఇలాగుంటే ఏం స్టార్ట్ అవుద్దండి బండి చెప్పండి. చూడండి అసలు కస్టమర్ ఇలా అయితే ఈ విధంగా వాడారు అనమాట. మీరు కూడా చెక్ చేసుకోండి, చూసుకోండి. మీరు కూడా ఎయిర్ ఫిల్టరు మీ బండికి కూడా ఒకసారి చెక్ చేసుకొని అప్పుడు చెప్పండి నాకు.
తుప్పులు.
నా అలాగే నాకు ఛానల్ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఎయిర్ ఫిల్టర్ అయితే మనం కొద్ది చేసుకోవాలి. దీనిలో అయితే ఎయిర్ ఫిల్టర్ అనేది లేదండి అసలు. మొత్తం ఎయిర్ ఫిల్టర్ అనేది లేదు, ఏమీ లేదు, ఎయిర్ ఫిల్టర్ లేదు, ఏమీ లేదు. ఇప్పుడైతే మనం ఓపెన్ చేసుకోవాలి. ఎయిర్ ఫిల్టర్ బయటికి తీసి మీకు వీడియో తీయడం కోసం అయితే నేను అలా ఓపెన్ చేయకుండా మీకు వీడియో తీయడం కోసం అయితే పెట్టాను. పెట్టిన తర్వాత చూడండి గడ్డిపాక మొత్తం దీనిలో ఎలకలు అయితే చచ్చిపోయి మొత్తం మూడు ఎలకలు ఉన్నాయండి. మూడు ఎలకలు కూడా చచ్చిపోయి గడ్డి కూడా చాలా ఎక్కువగా ఉందండి. చూడండి పిట్టతుప్పులు గడ్డి అనుకుంటాను ఇది. అంతా వాసన అండి. ఇప్పుతుంటే మొత్తం రొచ్చి కంపు మొత్తం కంపు వచ్చేస్తుంది. క్లీనింగ్ అయితే ఈ విధంగా చేసుకున్నాం మనం. మొత్తం అయితే క్లీనింగ్ చేసుకోవాలి. చాలా కిందకి కింద వరకు అయితే గడ్డి మొత్తం గడ్డే ఉందండి. ఎలకలు మొత్తం తెచ్చి పడి అక్కడ పడుకున్నట్టున్నాయి. అవి ఎయిర్ ఫిల్టర్ మొత్తం తినేసినట్టున్నాయి, దానివల్ల చని చనిపోయి అవి. ఆ ఎలకలు కూడా మొత్తం చనిపోయాయండి.
మొత్తం క్లీనింగ్ అయితే చేశాను. ఎయిర్ ఫిల్టర్ క్లీనింగ్ చేయడం వల్ల మన మైలేజ్ దీని ఇలా ఉన్నప్పుడు మన మైలేజ్ ఏమీ రాదండి, పెట్రోల్ తెగ తాగేద్ది. నెక్స్ట్ అందుకే ఎయిర్ ఫిల్టర్ ఇవన్నీ క్లీన్ చేసుకొని ఎయిర్ ఫిల్టర్ అయితే కొద్ది వేసుకుంటాము. క్లీనింగ్ అయితే నీట్గా క్లీన్ చేసుకోవాలండి. కొద్ది పెట్రోల్ తట్టి వాష్ చేసుకొని కొద్దిగా గుడ్డతో నీట్గా తుడిచేసుకుంటే నీట్గా ఉంటుంది. అలాగే మీరు కూడా ఒకసారి చెక్ చేసుకోండి మీ ఎయిర్ ఫిల్టర్ కూడా ఎలా ఉన్నాయో. చెప్పలేం కదండి, మళ్ళీ ఎలకలు ఏమైనా దూరిపోతే మళ్ళీ బాధ, వైర్లు ఏం కట్ చేసేస్తాయి కూడా. చూడండి ఎలా దూరిపోయో, ఎలా తుప్పెట్టిందో, అంత లోపల కూడా తుప్పెట్టాయి అంటే గడ్డిపాగా ఎలా తీసుకెళ్ళాయో చూడండి ఎలకలు. ఎయిర్ ఫిల్టర్ కన్నా అలా ఉంటుంది అనమాట. నెక్స్ట్ ట్యాంక్ అయితే క్లీన్ చేసుకున్నాము. చూడండి ట్యాంక్ మొత్తం క్లీన్ చేసుకుంటే ట్యాంక్ అంతా వాటర్ అండి, మొత్తం వాటరే. వాటర్ చూడండి పైపు, ఈ పైపు కూడా చూడండి, పెట్రోల్ పైపు కూడా మొత్తం ఖరాబ్ అయిపోయింది. దాన్ని కూడా ఫుల్ నలకలు కూడా ఉన్నాయి. అవన్నీ క్లీన్ చేసుకున్నాము. ట్యాంకు కూడా క్లీన్ చేసుకున్నాము. ఎయిర్ ఫిల్టర్ కూడా క్లీన్ చేసుకోవాలి. నెక్స్ట్ కార్బొరేటర్ కూడా క్లీన్ చేసుకున్నాను. కార్బొరేటర్ నెక్స్ట్ ఎయిర్ ఫిల్టర్ దీనిలో అయితే కొద్దిగా పెట్రోల్ వేసుకొని మళ్ళీ గులకరించి మళ్ళీ క్లీన్ చేసుకోవాలండి. ట్యాంక్ అయితే మళ్ళీ గులకరించి క్లీన్ చేసుకుంటే మొత్తం లోపల చిన్న వాటర్ చెమ్మ ఉన్నా సరే పెట్రోల్ ద్వారా వచ్చేద్ది అనమాట. చూడండి మొత్తం ఏ విధంగా తయారైపోయిందో వాటర్ మొత్తం, మొత్తం నీళ్ళే అండి. నీళ్ళు పెట్రోల్ మిక్సింగ్ అనమాట. రెండు మిక్సింగ్ అయిపోవడం వల్ల బండి ఎయిర్ లాగుద్ది, స్టార్ట్ అవ్వదు, ఏం అవ్వదండి. దానికైతే మనం ఎయిర్ ఫిల్టర్ అయితే కొద్ది వేసుకున్నాము. ఎయిర్ ఫిల్టర్ అయితే ట్యాంక్ అయితే క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు ఎయిర్ ఫిల్టర్కి వచ్చాము. ఎయిర్ ఫిల్టర్ అయితే కొద్ది వేసుకున్నాము. ఇటుపక్క సెక్షన్ అయితే అయిపోయింది. ఎయిర్ ఫిల్టర్ అయితే మొత్తం క్లీనింగ్ అయితే చేసుకోవాలండి. ఎయిర్ ఫిల్టర్ క్లీనింగ్ అయితే చేసుకున్నాను. మొత్తం ఇవన్నీ డొక్కు ఇవన్నీ క్లీనింగ్ క్లీనింగ్ అయితే అయిపోయి గుడ్డతో అయితే నీట్గా పెట్రోల్ గుడ్డతో అయితే మొత్తం నీట్గా తుడిచి నీట్గా క్లీన్ చేసుకొని నీట్గా పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత మొత్తం ఈ విధంగా అయితే చేసుకోవాలండి ఎయిర్ ఫిల్టర్కి. ఎయిర్ ఫిల్టర్ ఎంత క్లీనింగ్ ఉంటే అంత మైలేజ్ అండి. మన ఊపిరి ఎలాంటిదో దీని బండి ఊపిరి కూడా అలాంటిదండి. అందుకని చెప్పి ఇంజిన్ ఆయిల్ మార్చుకున్నప్పుడల్లా ఎప్పుడు అసలు ఎయిర్ ఫిల్టర్ అన్నది మార్చుకోవాలండి. ఎయిర్ ఫిల్టర్ మార్చుకుంటేనే బాగుంటుంది. ఇంజిన్ ఆయిల్ మార్చుకున్నప్పుడల్లా మార్చుకుంటే ఎంత ఉంటుందండి, మహా అయితే రెండు వందలు నూట యాభై రూపాయలు ఉంటుంది ఎయిర్ ఫిల్టర్. ఎయిర్ ఫిల్టర్ అన్నది వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి చూడండి మొత్తం ఎయిర్ ఫిల్టర్ ఇవన్నీ క్లీన్ చేసుకున్నాము. క్లీన్ చేసుకున్న తర్వాత మొత్తం ఎయిర్ ఫిల్టర్ అయితే బిగించేసుకున్నామండి. ఈ సెక్షన్ అయితే అయిపోయింది. ఎయిట్ ఎంఎం బిట్ అండి, చూసుకోండి. కొన్ని అయితే స్క్రూలు ఉంటాయి. ఇదైతే డిస్కవర్లకి అయితే ఎయిట్ ఎంఎం బిట్లు, హండ్రెడ్ అయినా వన్ ఫిఫ్టీ సీసీ అన్నా డిస్కవర్కి ఇలాగే ఉంటాయి అన్నమాట. ఎయిట్ ఎంఎం బోల్ట్లో ఉంటాయి. అదే పల్సర్కి వీటికైతే స్క్రూ అనమాట. ఇప్పుడైతే మనం బిగించేసుకున్నాము. ట్యాంక్ అయితే క్లీన్ చేసుకున్నామండి. క్లీన్ చేసుకొని కొద్దిగా బిగించేసుకున్నాము. బిగించేసుకున్న తర్వాత మనకు ట్యాంక్ రెండు బూట్లు ఉంటాయి పెట్టుకున్నాము. దీనికైతే ఒకటే బూట్ ఉందండి, ట్యాంక్ బూటు. నాకైతే వీడియో వాళ్ళు తీసేవాళ్ళు లేక నేనే తీసుకొని నేనే క్రియేట్ చేసుకోవాలి. అందుకని చెప్పి నాకు సగం సగం కట్ అయిపోయి వీడియోలు. చూడండి ఇప్పుడైతే క్లీనింగ్ అయితే చేసుకున్నాము. ట్యాంక్ అయితే పెట్టేసుకున్నాము. పెట్టేసిన తర్వాత పెట్రోల్ అయితే వేసుకోవాలండి. అందులో కొద్దిగా పెట్రోల్ అయితే వాష్ చేసుకొని కొద్దిగా మళ్ళీ రిటర్న్ ఎలా దిగుతుందో లేదో చెక్ చేసుకోవాలి. మళ్ళీ కార్బొరేటర్ నుంచి బాగా దిగుతుందా లేదా అని మళ్ళీ ఒకసారి కార్బొరేటర్ నుంచి అయితే చెక్ చేసుకోవాలన్నమాట. చెక్ చేసుకున్న తర్వాత దీని నుంచే చెక్ చేసుకున్నానండి. మొత్తం కార్బొరేటర్ బాగానే ఉందండి. పెట్రోల్ మొత్తం ఆరిపోతుంది. ఓకే, సూపర్గా ఉంది. ఇప్పుడైతే కంప్లైంట్ అయితే రెడీ అండి. ఇప్పుడైతే ట్యాంకు కార్బొరేటర్ అన్నీ క్లీన్ చేసుకున్నాం కాబట్టి కిక్ అయితే కొట్టుకుంటున్నాము. పెట్రోల్ దిగింది, కార్బొరేటర్లో కూడా దిగింది కాబట్టి పెట్రోల్ అయితే కొట్టుకున్నాము. చూడండి, స్టార్టింగ్ ట్రబుల్ ఈ విధంగా అయితే ఉంటుందండి. అయిపోయిందండి బండి. క్లీనింగ్ అయితే ఈ విధంగా చేసుకోవాలి.